Caravan అనే మ్యాగజైన్ గురించి, ఆ మ్యాగజైన్ మీద ఉన్న వివాదాల గురించి, ఆ మ్యాగజైన్ యొక్క ఐడియాలజీ గురించి ఈ వీడియోలో మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకు మాట్లాడుకోవాలి అంటే, గత రెండు రోజులుగా భారత parliament లో rahul gandhi ఒక పేపర్ కటింగ్ తీసుకొని వచ్చి చూపిస్తూ, ఇదిగో చూస్తున్నారా Caravan Magazine యొక్క పేపర్ కటింగ్ ఇది, ఇందులో ఒక వ్యాసం వచ్చింది. ఆ వ్యాసము దేని గురించి అంటే భారత మాజీ ఆర్మీ చీఫ్ naravane రాసినటువంటి పుస్తకం. ఆ పుస్తకంలో నరేంద్ర మోదీది బలహీనమైన ప్రభుత్వమని, చైనా భారతదేశాన్ని ఆక్రమించుకుంది అని, మన భారతీయ సైనికులు చైనా వాళ్ళు చాలా దారుణంగా కొట్టి చంపారు అని, ఇలా చాలా చాలా విషయాలు naravane రాశాడు ఆయన పుస్తకంలో అని Caravan అనే మ్యాగజైన్ వ్యాసం ప్రచురించింది. కాబట్టి దాని గురించి చర్చించాలి అని మొదలు పెట్టాడు. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ పుస్తకం మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ దగ్గర రివ్యూలో ఉంది. అసలు ఆ పుస్తకం బయటకి రివ్యూ కానిదే రాకూడదు, రావడానికి వీల్లేదు. ఎందుకంటే సెక్యూరిటీకి సంబంధించినటువంటి అంశాలు చాలా ఉంటాయి కాబట్టి. అసలు ఆ బయటికి రానటువంటి పుస్తకంలోని విషయాలు నలభై పేజీల వ్యాసంలాగా Caravan అనే ఆ మంత్లీ మ్యాగజైన్ ఎలా పబ్లిష్ చేస్తుంది అన్న ప్రశ్న ఈరోజు ఉదయం నేను పెట్టిన వీడియోలో వేశాను. ఇంతకు అసలు ఆ Caravan Magazine పోకడ ఏమిటి అంటే, అసలు ఈ మ్యాగజైన్ మన భారతదేశంలో ఇంగ్లీషు భాషలో ప్రచురించబడే ఒక long form narrative journalism magazine. రాజకీయాలు, సంస్కృతి వీటన్నింటి మీద ఫోకస్ చేస్తూ ఉంటుంది. నైన్టీన్ ఫార్టీలో విశ్వనాథ్ అనే వ్యక్తి దీన్ని ప్రారంభించారు. నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో ఈ Caravan Magazine ఆగిపోయింది. రెండు వేల తొమ్మిదిలో ఢిల్లీ ప్రెస్ గ్రూప్ వారసుడైన అనంతనాథ్ మళ్ళీ దీన్ని ప్రారంభించారు. ఇది ఢిల్లీ ప్రెస్ గ్రూప్ పబ్లిష్ చేస్తుంది ఈ Caravan Magazine. ఇంతకు ఈ ఢిల్లీ ప్రెస్ గ్రూప్ ఎప్పుడు స్టార్ట్ అయింది అంటే నైన్టీన్ థర్టీ నైన్లో స్థాపించబడినటువంటి ఒక ప్రముఖ పబ్లిషింగ్ హౌస్. ఈ magazine immersive reportage, investigative stories, literary criticism ఇలాంటివన్నీ పబ్లిష్ చేస్తుంది. మంత్లీ మ్యాగజైన్ అనమాట ఇది. వీక్లీ వచ్చే మ్యాగజైన్ కాదు, డైలీ మ్యాగజైన్ కాదు. Web exclusives, multimedia features, Hindi section ఇవన్నీ కూడా ఈ మ్యాగజైన్లో ఉన్నాయి. ఇది స్వతంత్ర జర్నలిజం అని చెప్పి చెప్పుకుంటూ ఉంటుంది. వివాదాల్లో చిక్కుకుంటూ ఉంటుంది. ఒక మీ మామూలుగా ఎంత ట్రాఫిక్ ఉంటుంది మ్యాగజైన్కి, సబ్స్క్రిప్షన్స్ కానీ ట్రాఫిక్ కానీ అంటే ఒక మీడియం ట్రాఫిక్ ఉన్నటువంటి మ్యాగజైన్ ఇది. అంటే అటు లో కాదు అటు హై కాదు, మధ్యస్థంగా చదువుతుంటారు. దీని ఐడియాలజీ లేకపోతే పార్టీ ఇంక్లినేషన్ ఏంటి అంటే, Caravan magazine left side lean అయ్యి ఉంటుంది. అంటే వామపక్ష భావజాలం వైపు లీన్ అయ్యి ఉంటుంది. నిరంతరం ఈ మ్యాగజైన్ రైట్ వింగ్ వాళ్లను, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారిని, భారతీయ జనతా పార్టీని విమర్శించడంలో, వాళ్ళకు వ్యతిరేకంగా వ్యాసాలు రాయడంలో ఎడిటోరియల్ పొజిషన్ అనేది తీసుకుంటూ ఉంటుంది. లిబరల్ బెండ్ ఆఫ్ మైండ్ తో ప్రారంభమయ్యింది మా మ్యాగజైన్ అని స్వయంగా ఇది చెప్పుకుంటూ ఉంటుంది. కొందరు critics, for example India Facts లాంటివి, దీన్ని staunch leftist, anti Hindu, anti India magazine అని సంబోధిస్తూ ఉంటారు. అంటే అలాంటి చరిత్ర ఉన్నటువంటి మ్యాగజైన్ ఇది. భారతీయ జనతా పార్టీ మీద, ఆర్ఎస్ఎస్ లాంటి రైట్ వింగ్ గ్రూపుల మీద నెగిటివ్గా క్రిటికల్ కవరేజ్ ఇస్తూ వస్తూ ఉంటుంది. సో ఇది పొలిటికల్లీ న్యూట్రల్ కాదు. లెఫ్ట్ ట్రెండ్ అనేది స్పష్టంగా ఈ మ్యాగజైన్లో కనిపిస్తూ ఉంటుంది. పార్టీ ఇంక్లినేషన్ విషయానికి వస్తే కాంగ్రెస్ పార్టీ వైపు ఇంక్లైన్ అయ్యి ఉంటుంది. అలాగే ఇతర లెఫ్ట్ పార్టీలకు ఇది ఫేవర్ చేస్తూ ఉంటుంది. ఇక దీని వివాదాల చిట్టా విప్పితే చాలా ఉన్నాయి, ఓ ఐదారు చెప్తాను. ఆర్ఎస్ఎస్ ప్రొటెస్ట్ రెండు వేల పదకొండులో స్వామి అసీమానంద్ వారి మీద స్టోరీ పబ్లిష్ చేసింది నెగటివ్గా, అంటే హిందువులకు వ్యతిరేకంగా వండి వార్చినటువంటి కథనాన్ని పబ్లిష్ చేస్తే ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఈ మ్యాగజైన్ ఆఫీస్ ముందుకు వెళ్లి ప్రొటెస్ట్ చేశారు, ఆందోళన చేశారు. టూ థౌజండ్ లెవెన్ ఈ మ్యాగజైన్ కాపీలు తగలబెట్టారు. అంటే ఈ మ్యాగజైన్ యొక్క రెప్యుటేషన్ ఏంటి అని చెప్తున్నాను. జడ్జ్ లోయా డెత్ కవరేజ్ ఒకటి టూ థౌజండ్ సెవెంటీన్ ఎయిటీన్ మధ్యలో జడ్జ్ లోయా మరణం మీద ఇరవై రెండు స్టోరీలు పబ్లిష్ చేశారండి. భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా స్టోరీస్ పబ్లిష్ చేశారు. సుప్రీంకోర్టు విధానానికి వ్యతిరేకంగా స్టాండ్ తీసుకున్నారు. ట్వంటీ ట్వంటీ వన్లో ఫార్మర్స్ ప్రొటెస్ట్ జరిగినటువంటి టైంలో కవరేజ్ ఇచ్చారు. నవరీత్ సింగ్ మరణం మీద స్టోరీ పబ్లిష్ చేశారు. గుర్తుండే ఉంటుంది మీకు, ఎర్రకోట మీద ఎగిరిన రైతన్న జెండా అని చెప్పి మీరందరూ ఉదయం లేచి లేవగానే ఛాయ్ తాగుతూ చదివే telugu దినపత్రిక వాళ్ళు కూడా హెడ్డింగ్ పెట్టారు. ఆ టైంలో ఏమేమైందో మనకు తెలుసు. రైతుల ప్రొటెస్ట్ పేరు మీద మన భారతదేశంలో కే బ్యాచ్లు భారతదేశాన్ని విడగొట్టాలి అని ప్రయత్నం చేసే బ్యాచ్లు ఎట్లా జాయిన్ అయ్యాయి, ఏమేమైంది మీ అందరికీ తెలిసిందే. ఆ టైంలో నవరీత్ సింగ్ అందులో ఆ రైతులు అని చెప్పి చెప్పుకున్నటువంటి వాళ్ళలో వచ్చిన వాళ్ళు ఒక ఆయన మరణిస్తే స్టోరీ పబ్లిష్ చేశారు. చాలా దారుణంగా భారత ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒక దేశద్రోహాన్ని తలపించే విధంగా స్టోరీ పబ్లిష్ చేశారు. ఆ టైంలో సెడిషన్ అంటే దేశద్రోహము, క్రిమినల్ కాన్స్పిరసీ ఛార్జెస్ ఫేస్ చేసింది ఈ మ్యాగజైన్. ఐదు రాష్ట్రాలలో పది కేసులు ఫైల్ అయ్యాయి. వీళ్ళ ట్విట్టర్ అకౌంట్ సస్పెండ్ అయ్యింది. మళ్ళీ ఆ తర్వాత చాలా కాలం తర్వాత రిస్టోర్ అయింది అనుకోండి. పూంచ్ టార్చర్ స్టోరీ అని చెప్పి ట్వంటీ ట్వంటీ ఫోర్లో పబ్లిష్ చేశారు. మన భారత ఆర్మీ పర్సనల్ కొంతమందిని టార్చర్ చేశారు అని చెప్పి స్టోరీ పబ్లిష్ చేశారు భారత ఆర్మీకి వ్యతిరేకంగా. ఆ తర్వాత ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా వాళ్ళు వీళ్లకు షోకాజ్ నోటీస్ ఇచ్చారు. Ministry of Information and Broadcasting చాలా సీరియస్గా ఆర్డర్ వేసింది. దెబ్బకు స్టోరీ తీసేశారు. కానీ కోర్టులో వెళ్ళి ఛాలెంజ్ చేసే ప్రయత్నం చేశారు. ఇంకా అది కోర్టులో ఉంది. అంటే వీళ్ళ లక్ష్యం ఏంటి? భారత ఆర్మీ పూంచ్ సెక్టార్ ఏరియాలో కొంతమంది సామాన్యులను కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్లను టార్చర్ పెట్టింది అన్న కోణంలో వీళ్ళ వ్యాసం ఉంది. మామూలుగా కాశ్మీర్లో వేర్పాటువాదులు, తీవ్రవాద గ్రూపులు ఆరోపణలు చేస్తుంటాయి, భారత ఆర్మీ అక్కడున్నటువంటి వాళ్ళని ఎవరినో టార్చర్ పెట్టింది అని రకరకాల ఆరోపణలు చేస్తూ భారత ఆర్మీ మొరాలిటీ దెబ్బతీయాలి అని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉంటారు. సినిమాలు కూడా చాలా మంది తీస్తూ ఉంటారు. మీ అందరికీ తెలిసే ఉంటుంది, కేకే మీనన్ యాక్ట్ చేసినటువంటి ఒక సినిమా కూడా వచ్చింది, చాలా దారుణంగా ఉంటుంది. అందుకే దురంధర్ సినిమా దెబ్బకు ఒక్కొక్కడికి కుబుసాలు కదిలే. రాయండి చూద్దాం ఎంతమంది రాస్తారు. కేకే మీనన్ యాక్ట్ చేసినటువంటి ఒక సినిమా, సేమ్ కాన్సెప్ట్. భారత ఆర్మీ వాళ్ళు అక్కడ కాశ్మీర్లో ఏదో దారుణాలు చేస్తున్నారు, పర్సనల్ గ్రడ్జ్తో టార్చర్లు పెడుతున్నారు అన్న కోణంలో సినిమా ఉంటుంది. వీళ్ళ వ్యాసం కూడా అలా ఉంది. ప్లేగియారిజం ఆరోపణ కూడా వచ్చింది ట్వంటీ ట్వంటీ త్రీలో. సరే, ప్లేజియారిజం అంటారు కొంతమంది ఇంగ్లీష్లో, ప్లేగియారిజం అంటాం. కాపీరైట్ చట్టాలు. నెదర్లాండ్స్ ఆర్టిస్ట్ టిజానా వారు తన ఆర్ట్ వర్క్ను ఈ మ్యాగజైన్ కాపీ చేసింది అని చెప్పి ఆరోపించారు. పోయిన సంవత్సరం ట్వంటీ ట్వంటీ ఫైవ్లో R S S far right network story అని చెప్పి ఒకటి పబ్లిష్ చేశారు. అంటే ఆర్ఎస్ఎస్ను లార్జెస్ట్ ఫార్ రైట్ నెట్వర్క్ అని చెప్పి ఒక స్టోరీ పబ్లిష్ చేశారు. ఇది హిందుత్వ వర్గాలలో ఒక వివాదాన్ని సృష్టించింది. ఇక ఢిల్లీ రయట్స్ మీద కవరేజ్ ట్వంటీ ట్వంటీ, సిఏఏ తర్వాత అల్లర్లు జరిగాయి చూడండి ఢిల్లీలో, దాని మీద ఆ రయట్స్ మీద స్టోరీస్ పబ్లిష్ చేసిన తర్వాత వీళ్ళ జర్నలిస్టుల మీద సెక్షనల్ హరాస్మెంట్ ఆరోపణలు కూడా వచ్చాయి. అంటే హిందువులకు వ్యతిరేకంగా స్టోరీస్ పబ్లిష్ చేయడం. ఇప్పుడు నేను ఎన్ని చెప్పానండి మీకు? దాదాపు ఆరో ఏడో చెప్పాను ఈ మ్యాగజైన్ మీద వచ్చిన వివాదాలు. అంతేకాదు, వీళ్ళు ఫేస్ చేసినటువంటి డిఫమేషన్ కేసులు, సెడిషన్ కేసులు అన్నీ ఇన్ని కావు, అంటే దేశద్రోహం కేసులు అన్నీ ఇన్ని కావు. టూ థౌజండ్ లెవెన్లో ఐఐపిఎం డెఫమేషన్ కేసు వచ్చి పడింది. అరిందం చౌదరి మీద స్వీట్ స్మెల్ ఆఫ్ సక్సెస్ అనే స్టోరీని పబ్లిష్ చేసిన తర్వాత యాభై కోట్ల రూపాయల డెఫమేషన్ సూట్ పడింది. సిల్చార్ కోర్టు ఇంజెక్షన్ ఆర్డర్ ఇచ్చింది. దెబ్బకు స్టోరీ తీసేశారు వీళ్ళు రాసినటువంటి స్టోరీ. టూ థౌజండ్ ఎయిటీన్లో ఢిల్లీ హైకోర్టు ఇంజెక్షన్ వెకేట్ చేసి మళ్ళీ వీళ్ళ స్టోరీ రీపబ్లిష్ చేశారు. కాశ్మీర్ ఫైల్స్ సినిమాలో డైలాగ్ నాకు గుర్తొస్తూ ఉంటుంది, ప్రభుత్వం ఎవరిదైనా కానీ వ్యవస్థలు మనవే అని. అలాగే మనందరం ఇండియన్ జేమ్స్ బాండ్ గా పిలుచుకునే అజిత్ దోవల్ గారి కుమారుడు Vivek Doval defamation case two thousand nineteen లో ఏంటంటే అజిత్ దోవల్ గారి కుమారుడైన Vivek Doval Cayman Islands fund మీద స్టోరీ పబ్లిష్ చేశారు. ఎక్కడ ప్రూఫ్స్ కానీ ఏమీ లేకుండా ఇష్టం వచ్చినట్టుగా ఆరోపణలు చేస్తూ స్టోరీ పబ్లిష్ చేశారు. అంటే మన భారత నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్ కుమారుడి మీద స్టోరీ పబ్లిష్ చేస్తున్నారు వీళ్ళు అంటే, అది కూడా రెండు వేల పంతొమ్మిదిలో ఊరి ఊరి సర్జికల్ స్ట్రైక్స్ మనం చేసాం పాకిస్తాన్ మీద. ఆ తర్వాత వీళ్ళు స్టోరీస్ పబ్లిష్ చేస్తున్నారు వ్యతిరేకంగా అంటే అజిత్ దోవల్ గారి శాంక్టిటీని దెబ్బతీయాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారంటే వీళ్ళ వెనక ఎవరెవరున్నారో ఆలోచించండి, జాతీయంగా కానీ అంతర్జాతీయంగా కానీ. సో క్రిమినల్ డిఫమేషన్ కేసు పడింది వీళ్ళ మీద, ఈ మ్యాగజైన్ మీద పడింది, రిపోర్టర్ మీద పడింది, అలాగే కాంగ్రెస్ నాయకుడు జైరాం రమేష్ మీద కూడా కేసు పడింది. ఢిల్లీ కోర్టులో ఇంకా ఉందండి ఆ కేసు. అజిత్ దోవల్ గారి కుమారుడు వివేక్ దోవల్ వేసినటువంటి కేసు ఇంకా ఉంది వీళ్ళ మీద. ఇంకా దేశద్రోహం కేసులు అంటారా అంటే sedition case two thousand twenty one farmers protest మీద స్టోరీలు పబ్లిష్ చేశారు వరుసగా. ఐదు స్టేట్స్ లో వీళ్ళ మీద దేశద్రోహం కేసులు, కుట్ర కేసులు అంటే కాన్స్పిరసీ ఛార్జెస్ పడ్డాయి. మ్యాగజైన్ ఎడిటర్స్ మీద అలాగే పబ్లిషర్ మీద కూడా కేసులు పడ్డాయి. ఎందుకంటే ఆ ఫార్మర్స్ ప్రొటెస్ట్ను బాగా రెచ్చగొట్టే విధంగా పోస్టులు రాస్తూ స్టోరీస్ పబ్లిష్ చేస్తూ భారతదేశంలో ఉన్నటువంటి పంజాబ్ను విడగొట్టాలి అని కొన్ని శక్తులు ప్రయత్నం చేస్తూ ఉంటాయి. ఆ శక్తులకు ఊతమిచ్చే విధంగా స్టోరీస్ పబ్లిష్ చేశారు. అలాంటి కేసెస్ వీళ్ళ మీద ఉన్నాయి. ఇంకా రెండు వేల పదిహేనులో ఎస్ఆర్ గ్రూప్ డిఫమేషన్ ఒకటి పడింది, రెండు వందల యాభై కోట్ల రూపాయల సూట్ అండి, గుజరాత్ కోర్టులో కేసు అనమాట. డూయింగ్ the needful అనే స్టోరీ దాని మీద. ఇక twenty twenty Delhi riots, C A A తర్వాత అల్లర్ల కంటెంట్ మీద వీళ్ళు పబ్లిష్ చేస్తూ హిందువులకు వ్యతిరేకంగా, భారతదేశానికి వ్యతిరేకంగా, అటు పాకిస్తాన్కు బంగ్లాదేశ్కు బాగా పాజిటివ్గా స్టోరీస్ ఫుల్ పబ్లిష్ చేశారు. సో వీళ్ళ జర్నలిస్టులు పృథ్వీరాజ్ సింగ్, షాహిద్ తంత్రే, అలాగే మరో మహిళా జర్నలిస్ట్ మీద సెక్షనల్ హరాస్మెంట్ ఆరోపణలు, కేసులున్నాయి. భజన్పురా పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ నమోదయ్యింది. ఇక పూంచ్ స్టోరీ కేసు నేను ఎంతమంది చెప్పాను, ట్వంటీ ట్వంటీ ఫోర్ స్టోరీ తీసేశారు. తర్వాత ఢిల్లీ హైకోర్టులో పిటిషన్ ఫైల్ అయ్యింది. వీళ్ళేమో సెన్సార్షిప్ చేస్తున్నారు పత్రికని అని ఆరోపణలు చేస్తున్నారు. ఏమన్నా కేసుల్లో అపాలజీలు చెప్పారా, fines పడ్డాయా, retractions ఏమన్నా అయ్యాయా అని చెప్పి చూస్తే పూంచ్ స్టోరీలో ఎంఐబి ఆర్డర్తో స్టోరీ తీసేశారు, కానీ మళ్ళీ వెళ్ళి కోర్టులో ఛాలెంజ్ చేశారు. ఐఐపిఎం కేసులో స్టోరీ తీసేశారు, కానీ రెండు వేల పద్దెనిమిదిలో మళ్ళీ రీపబ్లిష్ చేశారు. కొన్ని స్టోరీస్లో retractions లేవు, కొన్ని వివాదాల్లో స్టాండ్ తీసుకున్నారు. ఒక ఇన్స్టెన్స్ లో అయితే ఆర్ట్ ప్లేగియారిజం ఆరోపణ మీద అసలు అపాలజీ లేదు, రెస్పాన్స్ కూడా ఇవ్వలేదు. ఇక క్యారవాన్ పబ్లిష్ చేసిన anti Modi స్టఫ్ ఓ చాలా ఉన్నాయి. కొన్ని ఎగ్జాంపుల్స్ ఇస్తా. ట్వంటీ ట్వంటీ సిక్స్ లేటెస్ట్ది, ఇది rahul gandhi మాట్లాడుతున్నాడే parliament లో. ఏంటి ఆ వ్యాసం పేరంటే on army chiefs unpublished memoir exposes how the Modi government spun the China border crisis. ఇది వ్యాసం యొక్క పేరు. అంటే Modi గవర్నమెంట్ చైనా బార్డర్ ఇష్యూను స్పిన్ చేసింది, తిప్పేసింది, అక్కడ ఒకటి ఉంటే మరొకటి చెప్తోంది Modi గవర్నమెంట్ అని ఆర్మీ చీఫే చెప్తూ ఉన్నాడు, ఇంకా అది పబ్లిష్ అవ్వలేదు అని చెప్పి వీడు వ్యాసం రాస్తాడు. మరి పబ్లిష్ అవ్వని పుస్తకం మీద వ్యాసం ఎలా రాస్తావరా అడ్డగాడిదా అని ప్రశ్నించే వాళ్ళ సంఖ్య ఈ దేశంలో తక్కువ. ఆఖరకు భారతీయ జనతా పార్టీకి మద్దతుగా మాట్లాడే జర్నలిస్టులు కూడా ఏమంటారంటే, rahul gandhi ఏదో మాట్లాడుతున్నాడు, మాట్లాడనిచ్చింటే అయిపోయేది, దానికి సమాధానం ఇస్తే సరిపోయేది కదా అంటారు బుద్ధి తక్కువ జర్నలిస్టులు కొంతమంది. అన్పబ్లిష్డ్ బుక్ గురించి parliament లో ఎలా మాట్లాడనిస్తారండి? అసలు బుక్కే పబ్లిష్ అవ్వాలా, దాని మీద అవాకులు చెవాకులు చిలువలు పలువలు చేసి ఒక మ్యాగజైన్ రాసేస్తే దాన్ని తీసుకెళ్లి ఆ వ్యాసాన్ని తీసుకెళ్లి నేను మాట్లాడతానంటే ఎలా మాట్లాడిస్తారు? సెక్యూరిటీకి సంబంధించిన అంశము స్క్రూటినిటీలో ఉంది, ఎడిటింగ్ జరగలేదు, అప్రూవల్ లేదు. ఆలోచించండి. ఇది మోదీకి వ్యతిరేకంగా తయారు చేసినటువంటి వ్యాసం. భారత్ ఈయు రెండింటి మధ్య క్లోజ్నెస్ పెరుగుతున్న టైంలో, భారత్ చైనా మధ్య వ్యాపార సంబంధాలు దౌత్య సంబంధాలు పునరుద్ధరింపబడుతున్నటువంటి టైంలో, భారత్ అమెరికా మధ్య వ్యాపార సంబంధాలు పునరుద్ధరింపబడుతున్నటువంటి టైంలో పబ్లిష్ చేసినటువంటి వ్యాసం. క్లియర్గా అర్థమవుతోంది నరేంద్ర మోదీ గారికి బురద పూయడానికి పబ్లిష్ చేసినటువంటి వ్యాసం అని చెప్పి. నిజంగా ఒక బుక్ పబ్లిష్ అయింది, బయటికి వచ్చింది, నువ్వు పబ్లిష్ చేయి, డెఫినెట్ గా పబ్లిష్ చేయి, దాని మీద క్వశ్చన్ వేద్దాం మనం కూడా ఏంటి అని చెప్పి. అప్పుడు భారతీయ జనతా పార్టీ ఏం ఆన్సర్ ఇస్తుంది, modi ఏం ఆన్సర్ ఇస్తారు, ఎవరేం ఆన్సర్ ఇస్తారో చూద్దాం. ఇంకా పిల్లవాడే పుట్టలేదు, వీడు టెన్త్ క్లాస్ ఫెయిల్ అయ్యాడు, వీడు బడెగ్గొట్టి బజార్ల వెంట తిరుగుతున్నాడు ఈ పిల్లాడు అని మాట్లాడితే ఎలా ఉంటుంది? అన్పబ్లిష్డ్ బుక్ గురించి వ్యాసం రాయడం అంటే అది. Twenty twenty two వీళ్ళు రాసినటువంటి మరో వ్యాసం ఉందండి, hate is the Modi government's true make in India campaign. అది వ్యాసం యొక్క టైటిల్ అన్నమాట. అంటే modi గవర్నమెంట్ మైనారిటీల మీద ద్వేషాన్ని ప్రమోట్ చేస్తోంది అని ట్వంటీ ట్వంటీ టూలో వీడు రాసిన వ్యాసం. నిజంగా గనక అదే జరిగితే U A E, Saudi Arabia, Bahrain, Kuwait ఇలా మధ్య ఆసియా దేశాలు గాని, అత్యధిక ముస్లిమ్స్ ఉన్నటువంటి ఇండోనేషియా లాంటి దేశాలు గాని, పెద్ద పెద్ద క్రైస్తవ దేశాలు గాని, అటు క్యాథలిక్కులు ఎక్కువగా ఉన్న ఇటలీ, ప్రొటెస్టెంట్స్ ఎక్కువగా ఉన్న యూకే, ప్రొటెస్టెంట్స్ క్యాథలిక్స్ దాదాపు సమానంగా ఉన్నటువంటి ఫ్రాన్స్, ఇవేవి భారతదేశానికి క్లోజ్ అవ్వవు. modi గారు వచ్చాక ఇవన్నీ చాలా క్లోజ్ అయ్యాయి, అటు ముస్లిం దేశాలు ఇటు క్రైస్తవ దేశాలు. కానీ మన భారతదేశంలో modi గారికి వ్యతిరేకంగా భారతీయ జనతా పార్టీకి ఓట్లు పడకుండా చేయడానికి ఈ వ్యాసాలు, ఈ తతంగం. ట్వంటీ ట్వంటీ ఫైవ్లో అంటే పోయిన సంవత్సరం how the Modi government conducts information warfare, అంటే modi మీడియాను కంట్రోల్ చేస్తుంది అంటే modi గవర్నమెంట్ అన్న కోణంలో వ్యాసం. నిజంగా మీడియాను కనుక modi కంట్రోల్ చేసుంటే, modi గవర్నమెంట్ కంట్రోల్ చేసుంటే అసలు వీళ్ళు ఈ వ్యాసాలు ఇవన్నీ రాయగలుగుతారండి? అసలు కంట్రోల్ చేసింది ఎవరంటే ఎమర్జెన్సీ పెట్టి ఇందిరాగాంధీ కంట్రోల్ చేసింది. ఇప్పుడు ఏమైపోయిందంటే భయం లేని కోడి బజార్లో గుడి పెట్టిందంట అని మన కేసీఆర్ చెప్పినట్టు వీళ్ళు భయం లేని కోళ్లలాగా తయారయ్యారు, బజార్లో గుడి పెడుతున్నారు. అంటే స్వేచ్ఛ చాలా ఎక్కువైపోయింది, మితిమీరిపోయింది. దేశ భద్రత సెక్యూరిటీని కూడా ఖాతరు చేయనంతటి స్థాయిలో ఈరోజు భారతదేశంలో స్వేచ్ఛ ఉంది మీడియాకి. ఇక మన telugu మీడియాకు ఉన్నటువంటి స్వేచ్ఛ గురించి మనం చెప్పక్కర్లా. నరేంద్ర modi గారిని తిట్టడంలో హండ్రెడ్ పర్సెంట్ స్వేచ్ఛ telugu న్యూస్ పేపర్స్ వాడుకుంటాయి. టూ థౌజండ్ నైన్టీన్లో కూడా అండి, the liberals who loved and lost Narendra Modi అని చెప్పి ఓ వ్యాసం, modi ని సపోర్ట్ చేసిన లిబరల్స్ మీద ఒక క్రిటిక్ అనమాట వ్యాసం. అంటే ఎవరు లిబరల్స్, ఎవరు నరేంద్ర modi కి సపోర్ట్ చేయలేని స్థితికి తీసుకెళ్లడానికి రాయబడినటువంటి వ్యాసం. అంటే ఎవరైనా కాస్తో కూస్తో ఇప్పుడు లిబరల్స్ అరే modi చాలా బాగా పరిపాలిస్తూ ఉన్నాడు, భారతదేశాన్ని చాలా చక్కగా చూసుకుంటున్నాడు అని కాస్తో కూస్తో ఒక పాజిటివ్ వాక్యం మాట్లాడినా సరే ఆ వాక్యం మాట్లాడనివ్వని స్థితికి తీసుకెళ్లడానికి వ్యాసం. చాలా మంది మాట్లాడుతున్నారండి liberals. For example Rani Mukherjee, ఈ మధ్య మీరు చూడాలి, మూడు నుంచి ఆరు నెలల్లో ఆమె ఎక్కడికి వెళ్ళినా అవసరమున్నా లేకపోయినా నరేంద్ర modi గారిని పొగుడుతున్నారు. ఆమె ఆవిడ వచ్చిందేమో బెంగాల్ నుంచి, మమతా బెనర్జీ గారి బెంగాల్ నుంచి, పక్కా లిబరల్ రాణి ముఖర్జీ. కానీ నరేంద్ర modi గారిని విపరీతంగా పొగుడుతున్నారు ఈ మధ్య. అంటే వాళ్ళల్లో కూడా వాళ్ళు చూస్తున్నారు కదా దేశం ఎలా మారుతుంది, ఏం జరుగుతుంది అని, వాళ్ళ అభిప్రాయాల్లో మార్పులు వస్తున్నాయి. కానీ అలాంటి వాళ్ళ సంఖ్య తగ్గించడానికి వ్యాసాలు. ట్వంటీ ట్వంటీ వన్లో వ్యాసం Narendra Modi's assault on the Indian idea అని చెప్పి, అసాల్ట్ అట నరేంద్ర modi గారు ఇండియన్ ఐడియా, మళ్ళీ అందులో రాసింది మొత్తం మీడియా గురించి. అంటే నరేంద్ర modi ప్రెస్ మీద అటాక్ చేస్తూ ఉన్నాడు అన్నట్టు ట్వంటీ ట్వంటీ వన్లో వ్యాసం. <laughs> ఈ దేశంలో ఎక్కువగా ఉన్నది అర్బన్ నక్సల్సే కదండి మీడియా ఛానల్స్లో, న్యూస్ పేపర్స్లో ఉన్నది. అక్కడెక్కడో అమెరికాలో ఎవడో హిడెన్ హిండెన్బర్గ్ అనేవాడు, ఊరు పేరు లేనోడు అకస్మాత్తుగా పుట్టుకొచ్చి పుట్టగొడుగులాగా ఆదాని మీద ఏదో కేసు పెడితే Within two days forty eight hours తర్వాత మీరు చూస్తే ఆంధ్రజ్యోతి పేపర్లో ఆదానికి వ్యతిరేకంగా కార్టూన్ ఉంటుంది, ఆదానికి వ్యతిరేకంగా వ్యాసాలు ఉంటాయి. పెట్టిన కేసు అమెరికాలో. అసలు ఆ కేసు ఫస్ట్ స్టడీ చేసి అర్థం చేసుకోవడానికే మనకు వారం పది రోజులు పడుతుంది. ఎకనామిక్స్కి సంబంధించిన డైరెక్ట్ క్రిమినల్ కేసు లాంటిది కాదు. భారతీయ పారిశ్రామికవేత్తలను తొక్కేయడానికి పెట్టినటువంటి కేసులు అన్న విషయం తర్వాత స్పష్టంగా బయటకు వచ్చాయి. అసలు ఆ తర్వాత ఆ కంపెనీ ఎక్కడ పోయిందో కూడా ఎవరికి తెలియదు, అది ఎవడు పట్టించుకోడు. హిండెన్బర్గ్ అనే కంపెనీ. అంటే అర్బన్ నక్సల్స్ ఎలా ఉన్నారని చెప్తున్నాను ఎగ్జాంపుల్. మళ్ళీ వీడియో పక్క ఏం రాస్తాడు, modi ప్రెస్ మీద అటాక్ చేస్తున్నాడని వ్యాసాలు. ఇంకా యాంటీ బీజేపీ స్టఫ్, modi గారిని కాసేపు పక్కన పెడితే కంప్లీట్ యాంటీ బీజేపీ స్టఫ్ మీద చాలా చాలా వ్యాసాలు. Exposing the largest far right network in history అని చెప్పి ట్వంటీ ట్వంటీ ఫైవ్లో వీళ్ళట ఎక్స్పోజ్ చేస్తున్నారు. ఎవరిని? ఆర్ఎస్ఎస్ను, భారతీయ జనతా పార్టీని ఫార్ రైట్ అని చెప్పి పిలిచి ఒక నెట్వర్క్ మ్యాప్ పబ్లిష్ చేశారనమాట వీళ్ళు. The B J P's alliance with the A I A D M K masks its long game for Tamil Nadu అని చెప్పి ఒక వ్యాసం, భారతీయ జనతా పార్టీ స్ట్రాటజీస్ మీద విమర్శలు. ట్వంటీ ట్వంటీలో ఇంకో వ్యాసం కోవిడ్ టైంలో, how the Modi government fuels a dangerous vigilantism అని చెప్పి, అంటే భారతీయ జనతా పార్టీ విజిలాంటిజం ప్రమోట్ చేస్తుంది అని చెప్పి. ఇక ఫార్మర్స్ ప్రొటెస్ట్ మీద, మైనారిటీ వైలెన్స్ మీద బీజేపీని బ్లేమ్ చేస్తూ స్టోరీస్. ఇదండి ఈ క్యారవాన్ పత్రిక యొక్క కథా కమామిషు. ఇక ఆలోచించండి వీళ్ళు ఏం రాస్తారు. అసలు ఇలాంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోకపోవడం వల్ల భయం లేకుండా తయారయ్యారు. చర్యలు తీసుకుంటే ఏమంటారో తెలుసా? అసలు చర్యలు తీసుకోకముందే modi మీడియాను తొక్కేస్తున్నాడు అని చెప్పి వ్యాసాలు రాస్తున్నారు. చర్యలు తీసుకుంటే ఇంకా గగ్గోలు పెడతారు, భారతదేశంలో మీడియాకు స్వేచ్ఛ లేదు, పత్రికా స్వేచ్ఛ లేదు, ఇవన్నీ మాట్లాడతారు. స్వేచ్ఛ ఇస్తే నువ్వు రాస్తున్నది ఏంది? ఒక అన్పబ్లిష్డ్ బుక్ మీద వ్యాసం రాస్తావు, దాన్ని తీసుకెళ్లి rahul gandhi parliament లో మాట్లాడతాడు. మాట్లాడనివ్వకపోతే నన్ను ఎందుకు మాట్లాడనివ్వరు అంటాడు. అర్థమవుతుందండి ఎంత భయంకరమైన పరిస్థితుల్లో ఉందో భారతదేశంలో పరిస్థితి. ఇక మన telugu వాళ్ళల్లో చాలా మందికి అసలు విషయమే అర్థం కాదు. నిన్న నైట్ ఒక వీడియో పెట్టాను, ఈరోజు ఉదయం ఒక వీడియో పెట్టాను. స్పష్టంగా చెప్పాను అందులో, మరి అమెరికా అయినా ఇజ్రాయెల్ అయినా ఎక్కడైనా ఆర్మీ కానీ వాళ్ళ గూఢచర్యానికి సంబంధించినవి కానీ రిటైర్ అయిన అధికారులు పుస్తకాలు రాస్తే రివ్యూ జరుగుతుంది, అప్రూవల్ వస్తుంది, ఆ తర్వాతే పబ్లిష్ చేస్తారు, ఆ తర్వాత మాట్లాడతారు. అవసరమైతే బుక్ బ్యాన్ చేస్తారు, అసలు అప్రూవల్ ఇవ్వరు. అప్రూవల్ ఇవ్వకపోతే పబ్లిష్ చేయడానికి వీల్లేదు. మినిస్ట్రీ అప్రూవల్ ఇవ్వకపోయినా కానీ పబ్లిష్ చేస్తే అది దేశద్రోహం అవుతుంది. లేదు కొన్ని ఎడిట్ చేయమంటారు, చేయాల్సిందే. నువ్వు అవి ఏవీ చేయకుండా ఒక బుక్ మాన్యుస్క్రిప్ట్ బయటకు వచ్చిందా, అసలు ఆ naravane ఏం చేస్తున్నారు నాకు అర్థం కావట్లేదు, నిద్రపోతున్నారు ఆయన. naravane హ్యాస్ టు స్పీక్, మాట్లాడాల్సిందే ఖచ్చితంగా ఆయన. అసలు ఆ మాన్యుస్క్రిప్ట్ బయటకు ఎలా వచ్చిందో మాట్లాడాలి. ఈ మ్యాగజైన్ అన్పబ్లిష్డ్ బుక్ గురించి ఎట్లా రాసిందో అది కూడా ఖచ్చితంగా చర్చించాలి. అలాంటి మన telugu దినపత్రికలు కూడా చాలా అత్యుత్సాహంతో వాడు ఆ Caravan Magazine గాడు ఏం రాశాడు అనేది teluguలోకి అనువాదం చేసి మరీ రాశారు. ఎవరు రాశారో మీకు ఒక క్లూ ఇస్తా, ఇచ్చి ముగిస్తా. Twenty twenty six January first happy new year వచ్చినప్పుడు మన telugu మీడియాలోని ఒక వ్యక్తి, ఒక సీఈఓ, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కలిశారు. ఎవరైనా ఎందుకు కలిశారు ఆలోచించండి. ఆ పేపర్లో పబ్లిష్ అయిందండి, naravane ఇలా అన్నాడు అని చెప్పి పబ్లిష్ చేసేశారు. Caravan Magazine పబ్లిష్ అయింది, మేము రాస్తున్నాము అని చెబుతూ naravane ఇలా అన్నాడు, ఇవన్నీ అన్నాడు అని చెప్పి చిలువలు పలువలు పెట్టి రాసి పారేశారు rahul gandhi అక్కడ parliament లో మాట్లాడంగానే. అది విషయం.